ఇరుకు మార్గంలో ప్రవేశించే వాళ్ళు కొంతమందే, విశాలమైన మార్గంలో ప్రవేశించే వాళ్ళు అనేకులు. మరి ఇరుకు మార్గం అంటే పరలోకము, విశాలమైన మార్గం అంటే నరకం అన్నమాట. ఈ లోకంలో ఉన్న అలవాట్లను, ఈ లోకంలో ఉన్న అన్నిటినీ ఎంజాయ్ చేయాలి, ఈ లోకంలో మనకి ఇష్టం వచ్చినట్టు నడవాలి అనేది విశాలమైన మార్గం. నమ్మకంగా దేవుని కొరకు, దేవునికి ఇష్టమైంది, దేవునికి నచ్చని పని మనం చేయకుండా ఉండాలి అనుకున్న వాళ్ళే ఇరుకు మార్గంలో ప్రవేశిస్తారు. మరి ఈరోజు దేవుడు చెప్తున్నాడు, నేను తలుపు దగ్గర ఉన్నాను, నేను తలుపు వేయబోతున్నాను, నీలో ప్రాణం ఉండగానే నీవు నా మార్గంలో నడుచుకుంటే, నా మార్గంలో నడుచుకుంటే నీకు ఎంత మేలు అని దేవుడు చెప్తున్నాడు. విశాలమైన మార్గంలోకి వెళ్ళి నరకంలో పడి కేకలు వేసే కంటే మరి ఇరుకు మార్గంలో ప్రవేశిస్తే నేను తలుపు తీస్తాను కదా, మరి నా రాజ్యంలోకి నువ్వు వస్తావు కదా, మరి నేను తలుపు తీసి ఉన్నాను, ఈరోజు నువ్వు వస్తావా? విశాలమైన మార్గంలోకి వెళ్ళి నువ్వు నరకంలో కేకలు వేస్తావా? వస్తావా నా బిడ్డ అని దేవుడు ఈరోజు నిన్ను పిలుస్తూ ఉన్నాడు. నీకు విశాలమైన మార్గం కావాలా? ఇరుకైన యేసయ్య మార్గం కావాలా? నరకమా పరలోకమా? నువ్వే నిర్ణయించు.